कोल्ला फार्म स्पेशल फोकस घाले छू तम सेपरेट గా, ई కాకుండా.
అదే, అదే.
పర్మిషన్ छेनी కనుక.
పర్మిషన్ छेनी పేరు మొత్తం.
वो बांध मेलनो तो हेटा वो चार पांच पिलर చెరువు छ। कारण काई
वो मारे संट्रा छोटा। तैयार संट्रा।
మనం అయితే ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన తండా లోపలికి వెళ్ళి అడిగి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇస్లావత్ తండా సమీపంలో. ఇది మహబూబాబాద్ నియోజకవర్గం సంబంధంలో ఈ తండా అయితే ఉంది. అయితే ఈ తండలో చిన్న సమస్య ఏర్పడ్డదని అనడంతో T9 సంబంధించిన ఛానల్ కు ఆశ్రయించడంతో ఈ రోజు ఈ తండకు మనం రావడం జరిగింది. అసలు ఈ తండలో సమస్య ఏంది అనేది మనం మాజీ సర్పంచ్ నరేష్ గారి దగ్గర ఉన్నాం. అసలు సమస్య ఏంటండి? మీరు సమస్య ఉందని పిలిచారు. ఈ తండ సమస్య ఏముంది అసలు?
ఈ తండ సమస్య ఏముందంటే, ఆయన NREGS లో ఒక రోడ్ శాంక్షన్ అయింది. ఆ రోడ్ కూడా తండలో కూడా రోడ్లు పోసేది ఇంకా ఉన్నది. మీ ఇస్లా తండలో కానీ, మా తండ తేరా తండ కానీ, ఈ రెండు ఒక ఆపరేషన్ అన్నట్టు జీపీ కింద.
ఒకటే ఫ్రేమ్ పెట్టు.
అయితే ఇప్పుడు మా తండలో ఆల్రెడీ రోడ్ పెట్టేది ఇంకా ఉన్నది. ఉన్నదా కూడా లచ్చిరామ్ అని ఇస్లావత్ లచ్చిరామ్ నాయక్ ఎంఈఓ. ఇప్పుడు చింతపల్లిలో ఎంఈఓగా చేస్తాడు ఇప్పుడు. అయితే అతని కోళ్ళ ఫారానికి సొంతంగా రోడ్డు ఎవరి పర్మిషన్, ఇప్పుడు కార్యదర్శితోని కుమ్మక్కై, అధికారులతో కుమ్మక్కై రోడ్డు NREGS లో వచ్చిన రోడ్డు ఆయన సొంతానికి వేసుకున్నాడు.
ఎన్నాళ్ళు అవుతుంది?
అది కూడా 4-5 డేస్ అవుతుంది వేసుకుని కూడా. మొదలుగాల ఒక రోడ్ వేసిన 2-3 రోజులు ఏమో నా సొంతంగా వేసుకుంటున్నా, ఎవరికి సంబంధం లేదు అని చెప్పారు. నేను పోయి మన ఆఫీసులో పోయి తిరిగి అసలు ఈ రోడ్ ఎక్కడ అని తెలుసుకుంటే R&B road నుంచి ఇస్లా సుశీల ఇంటి వరకు అని దాంట్లో ఉన్నది. ప్రొసీడింగ్ తీర్మానం ఇచ్చి ఉన్నది. మరి ఇది ఇక్కడ ఇల్లు లేదు కదా, ఇది పోయి మన తండ నుంచి కిలోమీటర్ దూరంలో ఉంది, ఇక్కడ ఎవరు ఇచ్చారు అంటే అది నేను సొంతంగా తెచ్చుకున్నా అది అని వాళ్ళతో అధికారులతో చెప్తున్నారట. మరి సొంతంగా ఎవరు తెచ్చినా సరే కానీ అది గవర్నమెంట్ సొమ్ము. అది గవర్నమెంట్ సొమ్ము ఎక్కడ మన తండలలో విలేజ్ లో వేసుకోవాలి. కానీ అట్లా కోళ్ళ ఫారం కాడ రాళ్ళ బుట్టలో వేయకూడదు కదా. గతంలో కూడా నేను సర్పంచ్ ఉన్నప్పుడు మన తేరా తండలో క్రీడా ప్రాంగణం ఉంది. క్రీడా ప్రాంగణానికి రోడ్ ఎద్దాలి అంటేనే దానికి క్యాన్సిల్ చేసి పడేసారు. కానీ ఇప్పుడు మరి అధికారులు వాళ్ళ, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదని మరి వాళ్ళ మురళీ నాయక్తో సహకారంతోనే వాళ్ళు మా మురళీ నాయక్ ఇచ్చినప్పుడు మేము చేసిన అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు.
ఎవరు ఎమ్మెల్యే గారు అక్కడ వేసుకోమని చెప్పిర్రా?
ఎమ్మెల్యే గారు వేసుకోమని చెప్పారట వాళ్ళకు.
ఎవరన్నారు?
మన అధికారులే చెప్పారు. అధికారులు ఏమంటున్నారు అంటే వాళ్ళ ఎమ్మెల్యే శాంక్షన్ చేసినప్పుడే మేము ఇచ్చాం, కానీ మాకేం అవసరం అన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. మరి
అధికారులు అంటే, సంబంధించిన అధికారులు అంటే ఇప్పుడు డి గారు ఉంటారు, దానికి సంబంధించింది. మరి అతను ఏమంటున్నాడు అసలు?
ఇప్పుడు సంబంధించిన డి గారు ఏమంటున్నారంటే, మేము డి పేరు మన రాజశేఖర్ సార్.
ఆ డి పేరు ఏంది? చెప్పు.
ఇప్పుడు డి గారు ఏమంటున్నారంటే అది ఏదో జరిగింది జరిగిపోయింది, కానీ ఇప్పుడైతే ఆ బిల్లు రాకుండా మేము ఆపుతామని మాకు వాళ్ళు చెప్తున్నారు.
ఎవరంటారు?
డి గారు మొన్న నేను కాల్ చేశాను. కాల్ చేసే డి గారు ఆ బిల్లు నేను చేయను, బిల్లు చేయకుండా ఆపుతాను మొన్న చెప్పారు. నిన్న పోయి అడిగితే ఆల్రెడీ అది ఆన్లైన్ కూడా అయిపోయింది, బిల్లు కూడా అయిపోయింది, రోడ్ పోసి కూడా 5 రోజులు అవుతుంది. 5 రోజులకే అది బిల్లు కూడా అయిపోయింది, ఆన్లైన్ కూడా అయిపోయింది. మళ్ళీ నిన్న పోయి అడిగితే ఆన్లైన్ అయిపోయింది, దానికి బిల్లు నేను ఆపిస్తానని అంటున్నారు. ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆ కొల్లపారం అనేది తండాకి ఎంత దూరంలో ఉంది?
కొల్లఫారము తండకు 1 కిలోమీటర్ ఉంటుంది. కానీ గతంలో కూడా కొల్లఫారంకు ఎలాంటి తీర్మానం కూడా లేదు. నేను ఉన్నప్పుడు ఎలాంటి తీర్మానం లేకుండా కొల్లఫారం కూడా అక్రమంగానే ఆయన కట్టిండు. నాకు కూడా కొల్లఫారం ద్వారా నాకు కూడా తీర్మానం పెడితే నేను కూడా ఎప్పుడు తీర్మానం నాకు ఏమని చెప్పిండు, కొల్లఫారం కట్టుకొని దాని తర్వాత కోళ్ళు తర్వాత లోపల మొత్తం కోళ్ళు వేసుకొని దాని తర్వాత ఆయన అవసరాలకు నాకు తీర్మానం అడిగిండు. నీ అవసరాలు తీర్మానం అడిగితే నేను ఇవ్వను, అదే నువ్వు ముందే ఇవ్వాలి, ముందే అడగాలి తీర్మానం నాకు ముందు అడిగి ఉంటే నేను ఇచ్చటం నేను అన్నా. నువ్వు మొత్తం కట్టుకున్న తర్వాత కోళ్ళు లోపల పెట్టుకున్నాక నేను ఎట్లా ఇస్తా తీర్మానం అంటే దాని మీద నా మీద లేనిపోయిన రాజకీయాలు కూడా చేసిర్రు, నన్ను చాలా ఇబ్బందులు పెట్టిర్రు. అయినా కూడా నేను వాళ్ళు ఎంత ఇబ్బందులు పెట్టుకున్నా కూడా నేను నా ఇబ్బందులు పడుకుంటా నేను ఉన్నా. కానీ ఇప్పుడు కూడా NREGS లో వచ్చిన రోడ్డును ఆయన సొంత అవసరాలకే వేసుకున్నాడు.
ఇప్పుడు చివరికి తండాలో రోడ్డుకు సంబంధించి ఎన్ని రోడ్లు ఇంకా వేయాల్సి ఉన్నాయి?
ఇంకా 2 రోడ్లు వేయాల్సి ఉంది ఈ తండలో, ఇంకా తేడా తండలో ఇంకా 2 రోడ్లు పడుతుంది. ఇది మా తండలో ఇంకా బయట వేసుకోవడానికి బయట ఇంకా మాకు క్రీడా ప్రాంగణం ఉంది, ఇంకా మశాన వాటిగా ఉంది, అన్ని ఉంది. వాటికి వేయాలంటే రోడ్లు వేసుకోవచ్చు, కానీ వాటికి లేకుండా
ఇప్పుడు బిల్లులా పాత?
ఇప్పుడు బిల్లు మొన్న రీసెంట్ గా 4-5 రోజులు రోడ్ వేసి కూడా 5 రోజులు అవుతుంది. ఇంకా ఏమైనా ఒక నెల కాదు 2 నెలలు కాదు అయింది కూడా రోడ్ వేసి కూడా అధికారులు కూడా ఎవరికి తెలియకుండా తీర్మానం ఇచ్చాడు, వాళ్ళు ఎవరికి తెలియకుండా రికార్డ్ చేసాడు. ఏమనంటే నాలుగు అసలు మేము సర్పంచ్గా ఉన్నప్పుడు అయితే మా బిల్లులు అయితే నెలలు తిరిగి నెల రోజులు తిరిగినా కూడా మా బిల్లులు రావు. కానీ ఇప్పుడు 4-5 రోజులు బిల్లులు ఎట్లా అయితే అయినాయి, ఎట్లా రికార్డ్ అయినాయి, ఎట్లా ఆన్లైన్ అయిపోయింది, మాకు అదే అర్థం కావట్లేదు.
ఇక ముఖ్యంగా అయితే సంబంధించిన డి గారు పూర్తి స్థాయిలో బిల్ అయితే చేసిరంటారా మీరు?
బిల్లు డి గారు ఒప్పుకున్నారు చేసినామని.
మీ దగ్గర ఫోన్ ఉందా?
ఆ ఫోన్ ఉన్నది
డి గారు ఫోన్ కలుపు.
Number you have dialed is currently busy.
Busy, ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ వస్తుంది.
Please try
మీ ఫోన్కి బిజీ వస్తుందా?
నా ఫోన్ కూడా చాలా వరకు బిజీ వస్తుంది.
ఒకసారి కూడా చెప్పరా? ఓకే రైట్. అయితే మనం అయితే సంబంధించిన డి గారిని ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. రాజశేఖర్ రెడ్డి డి గారు ఈ మహబూబాద్ సంబంధించి మొత్తం పూర్తిగా అతనే చూసుకుంటాడు. చూద్దాం, రాజశేఖర్కి ఫోన్ చేసి చూద్దాం.
చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
ఇది పరిస్థితి.
దయచేసి తర్వాత.
అంటే సంబంధించిన అధికారులు, సంబంధించిన ఏదైనా వాళ్ళు ఏదైనా ఫోన్ చేసి మాట్లాడాలనుకున్నా ఇతను బిజీలో పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
మళ్ళీ ద్వారా
ఇది పరిస్థితి.
पश्चात प्रयास करें।
చెప్పండి మరి ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏం చేస్తే లేదు సార్, ఆ అమౌంట్ రికవరీ కావాలి. ఆ బిల్ అయితే ఏమైతే అయిందో ఆ బిల్లు కూడా క్యాన్సిల్ చేయాలి. దీన్ని కూడా అధికారులు ఇప్పుడు ఎవరు ఎంతమంది ఇప్పుడు ఆయన పోసిన ఆయన కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన ఒక మండలానికి బాసే, ఒక మండలానికి బాస ఉంటే కూడా గవర్నమెంట్ ఇప్పుడు జనాల సొమ్ము ఎట్లా అనేది ఎట్లా చూపించాలని తెలుసు కదా. ఒక గవర్నమెంట్
ఆపకుండా మీరు ఏ ప్రయత్నం చేస్తారు? బిల్లు ఆపకుండా,
బిల్లు ఆపకుండా ఎంత దూరం వెళ్ళగలుగుతాం. మేము
ఎక్కడ వరకు వెళ్తారు?
కలెక్టర్కైనా ఇవ్వగలుగుతాం, కలెక్టర్ సార్ కూడా ఇస్తాం సోమవారం రోజు. దీనికి ఆ ఎంతవరకు మా ప్రయత్నం ఎంతవరకు అయితే అంతవరకు చేయగలుగుతాం.
ఎన్ని లక్షల రూపాయల రోడ్డు అది?
5 లక్షల రోడ్డు అది.
5 లక్షల రోడ్డు.
5 లక్షల రూపాయల రోడ్డు.
ఎన్ని ఫీట్లు ఉంటుంది అది రోడ్డు?
రోడ్డు సుమారు 136 మీటర్లు ఉంటుంది.
ఓకే, ఇప్పుడు పోయి అక్కడ పోయి చూద్దాం మనం.
చూద్దాం.
ఓకే, ఇక్కడికి వెళ్ళి చూద్దాం రోడ్డు పరిస్థితి ఏంది. అక్కడ ఆ కొల్లపారానికి 1 కిలోమీటర్ దూరంలో సిసి రోడ్డు వేసారన్న ఒక ఆరోపణనా మరి ఏందనేది పూర్తిగా అక్కడ చూస్తే కానీ తెలుస్తుంది మనకు. ఓకే, పోయి చూద్దాం. Okay right. అయితే ఇంకా ఈ ఇస్లాం తండలో ఆ రోడ్డు ఈ రోడ్డు ఇక్కడ నుండి చూడొచ్చు టోటల్ ఈ రోడ్డు ఇట్లా పోతుంది. కానీ ఈ రోడ్డును కూడా వేయలేదని కూడా ఇక్కడ స్థానిక మాజీ సర్పంచ్ నరేష్ చెప్తున్న పరిస్థితి.
అయితే ఆయన సొంత
రోడ్లు ఉండగానే పక్కకు రోడ్డు మళ్ళించారు అన్న ఒక వాళ్ళ ఆరోపణ, వాళ్ళ యొక్క చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
చింతపల్లి మన సూర్యుల
ఇది చూడొచ్చు టోటల్ గా ఈ రోడ్డు ఇంకా మిగులుబాటే ఉంది. ఇక్కడ రోడ్డు మిగులుబాట్లు ఉండగా కొల్లపారంలోకి వేసారు రోడ్డు, అటు మళ్ళించారంటూ వాళ్ళ యొక్క బాధలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈ రోడ్డు సంబంధించింది ఎక్కడ వేసారో ఆ ప్లేస్ దగ్గరకు మనం అయితే వచ్చాము. చూద్దాం ఇక్కడ ఇది పరిస్థితి చూడండి, మీరు కూడా చూడొచ్చు. టోటల్ రోడ్డు డైరెక్ట్ గా తండకి వేయాల్సిన రోడ్డు మళ్ళించి ఇటు కొల్లఫారానికి ఆ రోడ్డు తెచ్చిన పరిస్థితి ఉంది. ఇది మనం కూడా చూడొచ్చు టోటల్ ఇలా టోటల్ గా ఇట్లా చూసి ఇదేనండి రోడ్డు. ఎంత అడుగులు ఇది? 130.
సుమారు 136 మీటర్లు, 5 లక్షలు ఉంటుంది.
ఎంత కాస్ట్ ఎంత ఉంటుంది?
ఎన్ఆర్జీఎస్ ఫండ్ ఇది.
ఎన్ఆర్జీఎస్ ఫండ్. మరి ఈ సంబంధించిన బిల్ ఎందుకు చేసిన ఏందని మీరు అడిగితే ఏమన్నాడు?
ఫస్ట్ రోజు మొన్న ఏమన్నాడంటే నేను బిల్లు చేయండి, నేను బిల్లు ఆపేస్తా, బిల్లు ఆపి నేను ప్యాకింగ్ చేసేవాళ్ళను. నిన్న పోయి అడిగితే ఆల్రెడీ సార్ బిల్లు నేను ఆపేసానని తెలుసుకున్నా. నేను తెలుసుకుని సార్ మరి బిల్లు ఇట్లా అయిందని అంటే ఇక అయింది నాకు, నేను వాళ్ళకి చెప్పే లోపల అయినట్టుంది, అయినా కూడా నేను ఆ బిల్లు ఆపిస్తా ఇదని అంటుండు డి గారు.
ఫోన్ ఎందుకు లేపట్లేదు మరి మీరు?
నా ఫోన్ అయితే బిజీ బిజీ పెట్టుకుంటాను, ఫోన్ బిజీ బిజీ పెట్టుకున్నాను. అది కూడా నేను ఏ గారిని అడిగినా, సార్ మరి ఇట్లా రోడ్ ఎట్లా చేశారు? ఏ గారు కూడా నాకు తెలియదు, వాళ్ళు మన డి గారు చెప్తే నేను పోయాను, అది కూడా ఎక్కడ ఉందో నాకు తెలియదు అని ఏ గారు అంటున్నారు. మళ్ళీ నేను ఏ గారికి ఫోన్ చేశాను అంతే, కానీ డి గారు నాకేమంటారు, మా ఏకి ఫోన్ చేసి ఎందుకు బెదిరిస్తున్నావు అని నా మీద మళ్ళీ రివర్స్ అంటుంది.
ఓకే, ఇంకా దగ్గరికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మనం లోపలికి వెళ్దాం. అసలు కొల్లఫారం ఎక్కడుంది, ఏంది, మరి గ్రామానికి పెట్టాల్సిన రోడ్ని కొల్లఫారానికి పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది, అసలు కొల్లఫారం ఉందా లేదా అనేది లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఈ డి గారిని మళ్ళీ ఒకసారి ఫోన్ కలిపే ప్రయత్నం చేద్దాం. ఎన్నిసార్లు చేసినా డి గారు అయితే లైన్లోకి రాని పరిస్థితి. మరి కొల్లఫారంకి సంబంధించిన దాంట్లో సంబంధించిన రోడ్లో డి గారు ఏమైనా డబ్బులు ఆశించిండా ఏందనేది అడిగే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఫోన్ ఎందుకు లేపట్లేదు ఆయన?
నా ఫోన్ కూడా లేపరు, నా ఫోన్ కూడా బిజీ బిజీ వస్తుంది సార్. అయితే మరి ఎవరైనా అధికారులు సరే డబ్బులు ఆశించే వాళ్ళు కూడా వాళ్ళు ఇస్తేనే, వాళ్ళు సహకారం చేస్తేనే కదా రోడ్డు పోసేది. అడ్డి గారు నా ఫోన్ నేను ఫోన్ కూడా బిజీ బిజీ వస్తుంది. ఇది పరిస్థితి మాది. వాళ్ళు ఎంత ఫోన్ చేసినా ఫోన్ బిజీ వస్తుంది. ఏమనంటే వీళ్ళు అధికారుల మీద ఇది చేసుకుని వీళ్ళు రోడ్డు పోసుకున్నారు, మరి ఆ బిల్లు కూడా అయిపోయింది అంటారు. మరి వాస్తవంగా అయితే బిల్లు కూడా ఆన్లైన్ కూడా అయింది.
ఇప్పుడు చూడొచ్చండి, ఈ కొల్లఫారం సంబంధించిన దాంట్లో రోడ్డుకు సంబంధించిన కొల్లఫారం చూడట్టు ఎక్స్క్యూజ్ లేదా రోడ్డు ఆ కొల్లఫారం చూపిస్తున్నాం మేము విజువల్లో. అయితే ఈ కొల్లఫారం సంబంధించిన దాంట్లో ఒక 10,000 కోళ్లకు మాత్రమే పర్మిషన్ ఉంది అంటూ కొంతమంది ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి. మరి ఇంకా ఎక్స్చేంజ్ చేసిర్రు ఆ కొల్లఫారానికి. అది సంబంధించిన దాంట్లో మరి అది వాస్తవమేనా? ఆ కొల్లఫారం వెనక భాగంలో చెరువు ఉందంటున్నారు, వాస్తవమేనా?
కొల్లపారం కింది పక్క చెరువు ఉన్నది, ఆయన చెరువు చికెన్ కూడా కట్టుకుని ఉన్నాడు. అది కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే గతంలో వాళ్ళు మన చనిపోయిన కోళ్ళ మన నీళ్ళలో వేస్తున్నారు, కింద చెరువులో వేస్తున్నారు.
చనిపోయిన కోళ్ళు లోపల.
ఆయన బావి కూడా నడి సెంటర్లో బావి తీసుకున్నాడు, చెరువులో నడి సెంటర్.
ఎవరిది కొల్లఫారం ఎవరిది?
లచ్చిరామ్ అంటే లచ్చిరామ్దే కానీ వాళ్ళ భార్య పేరు మీద ఉన్నది. ఏదైనా ఉంటే నాది కాదు మా భార్య పేరు చెప్పుకుంటాను.
ఈ లచ్చిరామ్ అనే క్యాండిడేట్ ఎవరు అసలు?
లచ్చిరామ్ ఆయన ఒక గవర్నమెంట్ టీచరు, ఇప్పుడు మన సీరోలో ఎంఈఓగా చేస్తున్నాడు.
ఓకే,
అది
కొల్లఫారము విస్తరణ అనేది గవర్నమెంట్ పర్మిషన్ ఎంత ఇచ్చింది వాళ్ళకి?
గవర్నమెంట్ పర్మిషన్ వాళ్ళకి ఎంత ఇచ్చిందో కూడా తెలియదు. ఆ ఏమైనా సంబంధించిన రికార్డు ఏమైనా కూడా ఇస్తలేడు. ఏదైనా ఉంటే అధికారులతోని వాళ్ళతోని కుమ్మకైతాడు, వాళ్ళకి మరి ఏమి ఇస్తాడో తెలియదు. నేను కూడా గతంలో కూడా కలెక్టర్ ఆఫీస్లో కానీ మన డిపిఓ గారికి కానీ వాళ్ళు కూడా నేను ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటిదాకా ఎలాంటి కూడా రెస్పాన్స్ లేదు ఇప్పటిదాకా దాని మీద. అది కూడా చెరువులో కట్టిండు. దానికి నా కాడ కూడా తీర్మానం అడిగిండు. ఎప్పుడు అడిగిండు? కొల్లపారం నిర్మించక ముందు అడగాలి తీర్మానం యాక్చువల్గా. కానీ
ఇటు నుంచి దిద్దుదా?
కొల్లపారం కట్టుకొని బ్యాంకు లోన్ కోసం, ఆయన సొంత అవసరాల కోసం బ్యాంకు లోన్ కోసం ఆయన సొంత అవసరాల కోసం బ్యాంకు లోన్ కోసం ఆయన తీర్మానం అడిగిండు. అయితే నువ్వు తీర్మానం అడిగేది ఇప్పుడు కాదు, నన్ను కొల్లపారం కట్టక ముందు నువ్వు తీర్మానం నాకు ఇప్పుడు కాదు అడిగేది, కొల్లపారం కట్టక ముందు అడిగుంటే నేను ఇచ్చుంటాను.
లాంగ్ షాట్ బేటా.
కానీ నువ్వు కొల్లపారం కట్టిన తర్వాత ఎలాంటి తీర్మానం ఇస్తారు, నేను ఇవ్వనని నేను అనేసా. అయితే అది ఉద్దేశంగా పెట్టుకొని నా మీద కొన్ని ఇబ్బందులు కూడా నన్ను చాలా ఇబ్బందులు కూడా పెట్టుకోవడం జరిగింది. అవి అందరికీ తెలుసు, అవి అన్ని అధికారులకు తెలుసు, అందరికీ తెలుసు. అయితే ఆ కొల్లపారం కూడా వాస్తవానికి తీర్మానం కూడా లేదు, ఇప్పుడు కూడా తీర్మానం లేదు. మరి నేను దిగి కూడా సంవత్సరం దాకా అయిపోయింది, సంవత్సరం దాటి. మరి ఈ మధ్యలో మరి ఇప్పుడు ఉన్న అధికారులు మరి మా కార్యదర్శి అయినా ఉన్న స్పెషల్ ఆఫీసర్ అయినా వాళ్ళు ఇచ్చిరో మరి మాకైతే తెలియదు. ఇప్పటిదాకా ఈ రోడ్డు వేసింది కూడా, మొన్న కూడా రోడ్డు వేసింది కూడా నా సొంత ఫండ్ అని చెప్పిండు ఆయన. కానీ మా కార్యదర్శి అడిగితే ఆయన సొంతంగా తెచ్చుకున్నాడు, ఆయన మీరు కూడా
కార్యదర్శి ఫోన్ కలుపు, కార్యదర్శి ఫోన్ కలుపు.
మాకు
ఏమంటాడు కార్యదర్శి? మాట్లాడుతా ఉండు. కార్యదర్శి ఏమంటాడు? ఫోన్ కలుపు అతనికి. ఇప్పుడు ఎట్లాగో డి గారికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయని పరిస్థితి. కనీసం కార్యదర్శి అయినా లేపుతాడేమో చూద్దాం ఒకసారి. కలుపు ఒకసారి ఫోన్.
ఎవరిని సంప్రదించకుండా తీర్మానం అయిపోయింది.
ఏమంటాడు అసలు, ఏంది పరిస్థితి, ఏంది, ఎందుకు లేపట్లే వీళ్ళు? ఎవరికి ఫోన్ చేసినా ఫోన్ ఎందుకు లేపట్లే, అది కావాలి కదా. మరి వాళ్ళు కావాలని చేస్తున్నారా, మరి ఇతని దగ్గర ఎంఈఓ గారి దగ్గర డబ్బులు తీసుకొని చేస్తున్నారా అనేది కూడా తెలియాలి కదా. ఫోన్ లేపకపోతే ఏదో ఒక కారణం ఉందని మాత్రం మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.
అవునవును ఏదో ఒకటి ఉంటేనే కదా.
ఫోన్ ఎందుకు లేపట్లే? నీ ఫోన్ లేపట్లే, స్థానిక విలేకరులు చేస్తున్నా లేపట్లే, అసలు ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఒకసారి ఫోన్ కలుపు. రింగ్ అవుతుంది కానీ లేపట్లేదా?
లేపట్లు ఫోన్ లేపట్లు.
ఈయన ఎవరు ప్రస్తుతానికి? ఎవరు నీకు ఎవరు చేసినావు?
ఈయన మా కార్యదర్శి
ఆయన చేయి, రాజశేఖర్ చేయి ఫోను, రాజశేఖర్ చేయి ఫోను. డి గారు
బిజీ, ఎప్పుడు చేసినా బిజీ వస్తుంది రాజశేఖర్.
ఏమంటాడు అసలు?
బిజీ టౌన్లో పెట్టుకుంటారు.
ఈయన ఏమంటాడు?
ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ అంటాడు రాజశేఖర్. ఇప్పుడు రాజశేఖర్తో మొన్న ఫోన్ కూడా కాల్ కూడా మాట్లాడినా, ఫోన్ మాట్లాడితే నేను ఆ బిల్ అయితే ఆపేస్తా, నా బిల్ అయితే నేను ఆపేస్తా, బిల్లు చేయను. మరి సార్ మరి ఏకి ఒక లీటరు మీకు ఒక లీటర్ సార్, నువ్వు లీటర్ ఇచ్చుడు కూడా అవసరం లేదు, నీ మాటే నాకు లెటర్తో సమానం, నీ మాట మీద గౌరవంతో నేను బిల్లు కూడా ఆపుతాను. కానీ ఆ బిల్లు కూడా అయిపోయింది, మన ఆన్లైన్ కూడా అయిపోయింది.
ఓకే, అయితే మొత్తంగా అయితే చూడొచ్చు
అధికారులు కూడా నాటకం ఆడుతున్నారు మాతో.
ఇక్కడ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా చేస్తున్నారు అనేది మనం చూడొచ్చు. టోటల్ వీళ్ళకు అధికారులే కావాలని వాళ్ళకు బిల్లు దగ్గరుండి పెట్టించినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో అధికారులు వాళ్ళకు కావాల్సిన ముడుపు అనేది చెల్లిందని కూడా చెప్పుకోవచ్చు. మనం ఈ కొల్లపారం సమీపంలో ఉన్నాము. దీని మీద డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ లో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాము. దాదాపుగా ఈ రాజశేఖర్ అనే డీగారు దాదాపుగా ఒక 20 సార్లు ఫోన్లు చేసిన తండవాసులు చేశారు, స్థానిక సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చేశారు. దాంతో పాటుగా ఇక్కడ విలేకరులు, కొంతమంది విలేకరులు కూడా ఫోన్ చేసినా కూడా దానికి రెస్పాన్సిబిలిటీ లేని పరిస్థితి. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది. మొత్తంగా అయితే మహబూబాబాద్ జిల్లా, మహబూబాబాద్ సమీపంలో, మహబూబాబాద్ నియోజకవర్గం సమీపంలో ఉన్న ఇస్లావత్ తండలో ఈ యొక్క అనేక సమస్యల వలయంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అప్పుల బాధతో పడుతున్న తరుణంలో కొంత డబ్బుని వృధాగా కొంతమంది వాడుకున్నారు. వాళ్ళకు సంబంధించిన రోడ్లు, వాళ్ళ కొల్లఫారాలకు రోడ్లు వేసుకున్నారని వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఇది మొత్తంగా అయితే దీని మీద సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఈ సంబంధించిన డి గారు దీని మీద స్పందించి వాళ్లకు రోడ్డు, తండాలో వేసే రోడ్డుని మళ్ళించారు కాబట్టి దీని మీద ఎన్ని లక్షలు, 5 లక్షలకు వాల్యూ ఉన్న రోడ్డుని నేలపాలు చేశారని స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఇది స్పెషల్ ఫోకస్ T9. ఇది స్పెషల్ ఫోకస్ T9ది. అయితే ఇది మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలో ఉన్న మాదాపురం ఇస్లావత్ తండలో జరిగిన సంఘటన ఇది. అసలు ఆ తండలో వేయాల్సిన రోడ్ని పూర్తిగా కొల్లఫారాన్ని మళ్ళించిన పరిస్థితి.
దారి అదే, దారి అదే.
వార్త అంటే అది సింపుల్గా కాదు అని ఇప్పుడు ఈ జిల్లా కలెక్టర్ స్పందించకపోతే దీని మీద ఇంకోసారి వార్త ఉంటుంది, ఇంకో
కాదు, ఆయన
హలో, డి గారు, డి గారు, ఇప్పుడు ఈ రోడ్డు ఇక్కడ పక్కన చుట్టుపక్కల ఏమి ఇల్లు లేవు, ఏం లేవు. మరి రోడ్డు ఎట్లా శాంక్షన్ చేసి ఎట్లా బిల్లు చేస్తారు సార్ మీరు?
మీరెవరో చెప్పండి ముందు. మీరెవరో చెప్పండి.
ఇటు నేను, ఏమండి, ఇప్పుడు నేను ప్రస్తుతం అయితే ఇప్పుడు T9 channel నుంచి మాట్లాడుతున్నాను మీతో. ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. మీరు చెప్పండి, దీని మీద ఒక నిమిషం మాట్లాడండి. మీకు అంతకుముందు మేము ఫోన్ చేసినాం, మీరు లిఫ్ట్ చేయలే.
ఆఫీస్కి రండి, నేను ఆన్ the వేలో ఉన్నా. మీరు రండి, ఆఫీస్కి రండి.
ఈ నరేష్ అనే క్యాండిడేట్ మీకు తరచుగా ఒక 10 సార్లు ఫోన్ చేశారు. తర్వాత మా దగ్గర నుంచి, మా ఫోన్ నుంచి కూడా మీకు ఫోన్ చేయడం కూడా జరిగింది. మీరు రెస్పాన్స్ ఎందుకు కావట్లేదండి?
ఎందుకు అట్లే సార్, నేనంతా నరేష్తోనే కూర్చున్నా కదా నేను.
నరేష్తో కూర్చుంటే మీ ఒక జిల్లా ఆఫీసర్ నరేష్తో కూర్చుంటే సరిపోద్దా? అనేక మంది మీకు ఫోన్ చేస్తూ ఉంటారు, అందరు ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా. మంచోడు చేస్తాడు, గుడ్డోడు చేస్తాడు, చెడ్డోడు చేస్తాడు, అందరు ఫోన్ లిఫ్ట్ చేసి మీరు చెప్పాలి కదా. మీరు ఇక్కడ సంబంధించిన రోడ్డు సంబంధించి చూస్తే అది ఇక్కడ తండా లేదు, ఊరు లేదు, పాడు లేదు. అది కొల్లఫారానికి సంబంధించిన దాని మీద మీరు రోడ్ వేసుకుంటే బిల్ ఎట్లా చేస్తారండి మీరు?
అట్లా కాదు సార్, ఇప్పుడు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నా సార్.
నా ఫోన్ నుంచి మీరు మాట్లాడలేదండి. ఇప్పుడు మా సార్ ఫోన్ మాట్లాడితే ఆ ఫోన్ తీసుకొని నేను మాట్లాడుతాను. నేను 10 సార్లు ఫోన్ చేసిన, నేను 10 సార్లు చేసిన మీరు రెస్పాన్స్ కాలేదు. ఇప్పుడు 5 లక్షల రూపాయలు సంబంధించింది. మరి అక్క వాళ్ళతో కట్టి ఇప్పుడు ఆ లచ్చిరామ్ సార్తో అమౌంట్ కట్టిస్తారా? మీరే మీ దగ్గర ఉన్న అమౌంట్ ఇస్తారా? మరి ప్రభుత్వం అసలే దివాలా తీసిందని ప్రభుత్వం అంటారు. మరి 5 లక్షల రూపాయలు మీరు కడతానంటే మాకు హ్యాపీనండి. మీరు ఆ చెక్ అయినా రాసి ఇవ్వండి. మరి ఇక్కడ ఊరు లేదు, పాడు లేదు. మరి ఇక్కడ మీరు కనీసం రెస్పాన్స్ ఇవ్వరు. దీన్ని ఎలా చూస్తారు మీరు చెప్పండి?
సార్, మీరు రాండి సార్, ఆఫీస్కి రండి.
ఓకే అండి, ఆఫీస్కి వస్తామండి. ఆ ఆఫీస్కి వచ్చి ఖచ్చితంగా మీతో మాట్లాడతాం. మాట్లాడకుండా ఎట్లా? ఇప్పుడు నేను ఫీల్డ్ మీద ఉన్నా. ఇప్పుడు మీరు రండి, మీరు చూడొచ్చు టోటల్ ఇక్కడ ఫీల్డ్ మీద ఉన్నా నేను. డైరెక్ట్ మీరు ఇక్కడ రోడ్డు 130 అడుగుల సంబంధించిన దాని మీదనే ఉన్నా, నేను రోడ్డు మీదనే ఉన్నా. ఆ రోడ్డుకి సంబంధించి చూడొచ్చు ఇక్కడ టోటల్గా మీరు వేసిన రోడ్డు అక్కడ కోళ్ళ ఫారం దగ్గర మీద ఇక్కడ నేను ఫీల్డ్ మీద ఉన్నా కాబట్టి ఇక్కడ స్థానికులు ఉన్నారు. స్థానికులు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ మాట్లాడడం జరుగుతుందండి. నేను అడ్డాలో నేను ఎందుకు మాట్లాడతా?
కోళ్ళ form special focus घाले छू तम सेपरेट, ई కాకుండా.
అదే, అదే.
పర్మిషన్ छेनी కనుక.
పర్మిషన్ छेनी పేరు మొత్తం.
वो बांध मेलनो तो हेटा वो चार पांच पिलर చెరువు छ।
ఆహా.
करन काई
ढाक मारून संट्राన్స్ हो ढाक। तयार संट्राన్స్।